Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై రెండు మరియు ఇరవై మూడో వచనం. ఆయన కృప సింహాసనం నుండి నూతన కృప కలిగి వాగ్దానంతో ప్రతి ఉదయం ప్రారంభం అవుతుంది. పాపి అయిన మానవుని పట్ల ఎంతో తేటగాను సంపూర్ణంగాను దేవుని కృప చూపబడింది. ఎట్లనగా మనకు బదులుగా మరణించుట కొరకు దేవుడు తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపాడు. అంతేకాక మన దేవుని కృప అంత ఘోర బలియార్పణను తన ఇష్టపూర్తిగా అంగీకరించినట్లు చేసింది. ఇది దేవుని నిరంతర కృపకు స్తుతులు చెల్లించే కీర్తన. దేవుడు తన మహాశక్తితో దయగల బాహువుతో ఇశ్రాయేలీలను బానిసత్వం నుండి మాత్రమే కాక ఫరో నుండి కూడా విడిపించాడు. ఆ దేవుడే ఆత్మీయ ఇశ్రాయేలీలమైన మనలను తన నిత్యమైన కృపలో సాతాను బంధకాల నుండి విడిపించాడు. మనకు కరుణా సంపన్నుడైన దేవుడు ఉన్నాడు. ఆయన ఆజ్ఞలను గైకొని వాటి ప్రకారం నడుచుకునేందుకు ప్రయత్నిద్దాం. దేవుడు మన పాపాలను క్షమించి మన ఎడల తన కృప చూపాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, నాకిష్టమైన వారి పట్ల కనికరం చూపుతాను అని నీ వాక్యం చెప్పుతుంది. నా పట్ల నువ్వు చూపిన కృపకై నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. నీ వాగ్దానం ప్రకారం ఈ ఉదయమే కాక ప్రతి ఉదయం నీ నూతనమైన వాత్సల్యతలను నీ కృపలను అనుభవించినట్లు చేయము. ఎందుకంటే నీ కృప నా నుండి పొర్లి క్రీస్తు బిడ్డలపై పారనీయము. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.